నమస్తే, welcome to G R Vidhata news channel. ఈ రోజు మనం ప్రముఖ గాయని కల్పన గారి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అసలు ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది? అనుమానాస్పదంగా ఎన్నో మరణాలు మన ముందుకి చోటు చేసుకుంటున్నాయి. గత కాలం నుంచి కూడా ఎంతో మంది ఈ బాలీవుడ్ నేతలు కానీ, లేకపోతే ప్రముఖులు కానీ, సింగర్లు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. అనుమానాస్పదంగా వాళ్ళ మరణానికి గల కారణాలు ఏంటి? అసలు అకాల మరణానికి వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? తెరచాటు వెనుక ఉన్న మర్మాన్ని గురించి తెలుసుకుందాం. ఉదయ్ కిరణ్ ఇలా చెప్పుకుంటూ పోతే మనకి చాలా ముఖ్యమైన వాళ్ళు, ఎంతో మందికి కూడా చాలా ఇష్టమైన వ్యక్తి ఉదయ్ కిరణ్ గారు. వీరు తన యంగ్ ఏజ్ లోనే వచ్చి ఎంతో మంది హృదయాల్ని కొల్లగొట్టిన చాక్లెట్ బాయ్ గా, అలాగే లవర్ బాయ్ గా ఎంతో మందికి ఈయన చాలా సన్నిహితుడు, చాలా పరిచయస్తుడు కూడా. ఈయన గురించి మాట్లాడుకునేటప్పుడు మనం చాలా సార్లు కూడా చాలా మందికి చెప్పాలంటే హృదయం ఎంతో బాధాకరంగా కూడా అనిపిస్తుంది. ఒకసారి మనం ఆయన గురించి పూర్తిగా తెలుసుకుందాం. తన కెరియర్ ప్రారంభంలోనే విజయాలు నిచ్చెనను అవరోధించి కొంతమందికి నటులలో ఉదయ్ కిరణ్ ఒకరు అనిపించేలా ఆయన వ్యక్తం చేసుకున్నారు. తేజ గారి దర్శకత్వంలో వహించిన రెండు వేల ఒకటి చిత్రం సినిమాతో ఆయన అరంగేట్రం చేశారు. చిత్రంలోనే తనకు నటనగా ఉత్తమ నటుడిగా మంచి అవార్డును గుర్తింపు తెచ్చుకున్నారు. మనసంత నువ్వే, నువ్వు నేను, తొలి ప్రేమ వంటి విజయవంతమైన చిత్రాలలో ఆయన నటించారు. తమిళం, కన్నడ చిత్రాలలో కూడా ఆయన కనిపించారు. ఉదయ్ కిరణ్ రెండు వేల పద్నాలుగులో ఆత్మహత్యాయత్నం చేసుకున్నారు. చిత్ర పరిశ్రమలో వైఫల్యం కారణంగా ఆయన నిరాశకు గురైనట్లు చాలా మంది ప్రముఖులు సమాచారం వెల్లడి చేశారు. అయితే తన కెరియర్ ను పునరుద్ధరించుకోవడానికి కష్టపడుతున్నారని తెలుసొస్తుంది. జనవరి ఐదు రెండు వేల పద్నాలుగున ఆయన హైదరాబాద్ లోని తన ఫ్లాట్ లో ఉరివేసుకుని ఆయన మరణాన్ని పొందడం అందరికీ తెలిసిన విషయమే. ఇలా చెప్పుకుంటూ పోతే మరొక ప్రముఖ వ్యక్తి, అసలు సిల్క్ స్మిత గారు చనిపోవడానికి కారణం ఏంటి? అసలు నిజంగా తెర వెనుక తెరచాటు మన మన ముందు కనిపిస్తున్నారు తెర ముందు, కానీ తెర వెనుక ఎన్నో గాథలు, విషాదమైన హృదయ గాథలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి తెలియని రహస్యాలే. అసలు నిజంగా ఇండస్ట్రీ చుట్టూ ఏం జరుగుతుంది? ఈ ఇండస్ట్రీ చుట్టూ అల్లుముకున్న ఉచ్చులు ఏంటి? మనకు తెరమరుగై ఉన్నవి ఎన్నో కథలు, ఎన్నో విషాదకరమైన వార్తలు మన చుట్టూ సంచలనంగా మారుతూ ఉన్నాయి. వీటన్నిటి గురించి మనం మాట్లాడే కొద్దీ ప్రతిరోజు మాట్లాడుతూనే ఉంటాం. అసలు ఏం జరుగుతుంది? ఇలా చెప్పుకుంటూ పోతే మరొక వ్యక్తి దివ్యభారతి గారు. ఈమె సహజ సౌందర్యం మరియు నటన సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. పంతొమ్మిది వందల తొంభైలో బొబ్బిలి రాజుతో తన కెరియర్ ని ప్రారంభించింది. ధర్మక్షేత్రం మరియు చిట్టెమ్మ మొగుడు వంటి చిత్రాల్లో అనేకమైన విజ విజయవంతమైన చిత్రాలలో ఆమె నటించారు. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు చిత్రంతో తొలి ముద్దులో నటించింది. పంతొమ్మిది వందల తొంభై రెండు నిర్మాత పాసిద్ నందియాల ద్వారాను వివాహం చేసుకుంది. ఆమె ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడులో పంతొమ్మిది సంవత్సరాల వయసులో తన అపార్ట్మెంట్ లోని బాల్కనీ నుండి రహస్యంగా పడి మరణించారు. ఇలా చెప్పుకుంటూ పోతే మరొక ప్రముఖమైన శ్రీదేవి గారు. ఆమె జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఆమె ఎంత హావభావాలు పండించారో, ఆమె అన్ని కూడా అంటే టాప్ టు బోటమ్ ఆమె నిజంగా అసలు దేవకన్యన అనిపించేలా కూడా చేశారు. అలాగే ఆమె వచ్చిన చిన్నప్పటి నుంచి కూడా ఆమె ఇదే ఫీల్డ్ లో ఉండి ఇండస్ట్రీలో ఉండి ఇండస్ట్రీని ఒక రాణిగా ఏలారు. ఆమె గురించి ఎంత చెప్పుకున్నా కూడా చాలా తక్కువే అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. అంతవరకు ఎందుకండి, ఈ రోజు రీసెంట్ గా నిన్న రాత్రి కూడా టాలీవుడ్ గాయని కల్పన గారు, ఆమె చాలా మందికి సుప్రసిద్ధురాలు. ఆమె ఆల్రెడీ బిగ్ బాస్ లో మనకి ప్రత్యక్షమయ్యి మనకి కొద్ది రోజులు మనందరినీ కూడా ఎంటర్టైన్మెంట్ చేశారు. ఇప్పుడు ఆమె చుట్టూ ఆ, చాలా వరకు కూడా ఆ చెప్పాలంటే అమావాస్య అల్లుకున్నట్టు తన చుట్టూ కూడా ఎంతో విషాదకరమైన బాధలు అలుముకున్నట్టు రెండు రోజుల నుంచి కూడా ఆమె కల్పన గారు రూమ్ లోంచి బయటకు రాకోకుండా లోపల లాక్ వేసుకుని ఉండడానికి గల కారణం. తర్వాత వచ్చేసి ఆమె అసలు కల్పన గారు ఎన్ని టాబ్లెట్స్ తీసుకున్నారు, ఒకవేళ టాబ్లెట్స్ తీసుకుంటే మొత్తం షీట్ వరకు తీసుకున్నారా, లేకపోతే రెండే తీసుకున్నారా, లేకపోతే డిప్రెషన్ వెళ్ళిపోయారా అనేది కూడా ఎవరికి తెలియని విషయం. అయితే ఇప్పుడు తను హోలిస్టిక్ హాస్పిటల్లో తను అడ్మిట్ అయ్యి ఇప్పుడు అన్కాన్షియస్ స్థితిలో ఉన్నారు. అసలు తను అలా ఉండడానికి గల కారణం ఏంటి? ఎవరు ప్రెజర్ అయి ఉంటుంది? కుటుంబ సభ్యుల ప్రెజర్ అయి ఉంటుందా, లేకపోతే ఇండస్ట్రీ నుంచి వచ్చిన ప్రెజర్ అయి ఉంటుందా, లేదా పర్సనల్ గా తను ఎప్పటి నుంచో బాధపడుతున్నారా? ఇలాంటివన్నీ మనం చెప్పుకుంటూ పోతే చాలా చాలా విషాదకరమైన కారణాలు ఉన్నాయి.